మల్లు స్వరాజ్యం జీవితం అందరికీ ఆదర్శనీయం, సీఐ రాజశేఖర్ రెడ్డి. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరవంత మల్లు స్వరాజ్యం జీవితం అందరికీ ఆదర్శనీయమని, ఆమె అందించిన పోరాట స్ఫూర్తిని, మానవతా విలువల్ని భవిష్యత్ తరాలకి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నల్గొండ వన్ టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. నేడు నల్గొండలోని సత్యవతి హాస్పిటల్లో మల్లు స్వరాజ్యం మూడవ వర్ధంతి సందర్భంగా ఆమె మనవడు ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ మల్లు అరుణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక నిరుపేద మహిళకి ఉచిత మోకాలు చిప్ప మార్పిడి ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లు స్వరాజ్యం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మల్లు స్వరాజ్యం జీవితమంతా త్యాగాలమయమని, జీవితాంతం నిరుపేదల కోసం, అభ్యున్నతి కోసం పరితపించారని గుర్తు చేశారు. ఆమె చరిత్రను మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు అందించేందుకు ఆమె పేరుతో నిర్వహించే సేవా కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. ప్రతి ఏటా వర్ధంతి సందర్భంగా నిర్వహిస్తున్న ఉచిత మోకాలు మార్పిడి ఆపరేషన్ అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లు స్వరాజ్యం మనవడు ఆర్థోపెడిక్ వైద్యులు మల్లు అరుణ్ రెడ్డి, Satyavathi hospital M D doctor Ram Manohar, M V N విజ్ఞాన కేంద్రం నిర్వాహకుడు Puchakayala Narsireddy, one town S I Shankar, doctor Chaitanya, doctor Sampada, Satyavathi వైద్యశాల ఎండి సత్యనారాయణ, కంప్యూటర్ శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గొప్ప పోరాట యోధురాలు గౌరవ మల్లు స్వరాజ్యం గారి మూడవ వర్ధంతి సందర్భంగా మన సత్యవతి హాస్పిటల్లో డాక్టర్ అరుణ్ గారి ఎంతో కంటోన్ కాంటినెంటల్ హాస్పిటల్లో బిజీ ఉన్నప్పటికీ తన జ్ఞాపకంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కృషి చేసినటువంటి మన సత్యవతి హాస్పిటల్ ఎండి రామ్మోహన్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నర్సిరెడ్డి గారికి, చైతన్య గారికి, సంపద మేడం గారికి, అలాగే విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మేము చదువుకునేటప్పుడు మల్లు స్వరాజ్యం గారి గురించి చాలా విషయాలు తెలుసుకునే వాళ్ళం. మాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం కమ్యూనిస్టు భావాలతో ఉండడంతో ఆదర్శంగా ఎలా కష్టపడాలి, ఎలా స్ఫూర్తిగా అరుణ్ కుమార్ గారు అన్ని విషయాలు చాలా చక్కగా చెప్పారు. తన గురించి తెలుసుకోవడానికి, ఆదర్శంగా తీసుకోవడానికి ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. ఇప్పుడున్న యువత ఈ చెడు ధోరణికి పోకుండా గొప్ప ఎగ్జాంపుల్ ఏంటంటే ఆమె చేసినటువంటి ఎన్నో మంచి కార్యక్రమాల్లో స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాలని, అలాగే ఇక్కడికి పేదవాళ్ళకి సాయం చేయడానికి, వైద్య సాయం అందించడానికి కృషి చేస్తున్నటువంటి అరుణ్ గారికి, అలాగే మన రామ్మోహన్ గారికి, ఇక్కడ నుండి కూడా మున్ముందు మంచి మంచి ఈ వైద్య సహాయ సదుపాయాలు కొన్ని పల్లెటూర్లలో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేంత ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి ఊర్లలో కూడా ఏదైనా వైద్య సదుపాయం కల్పించి ప్రత్యేకంగా వాళ్ళకి పేదవాళ్ళకి సాయం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఇట్లాంటి మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి మన నర్సిరెడ్డి గారికి, అలాగే డాక్టర్ అరుణ్ కుమార్ గారికి, అరుణ్ గారికి చెప్పినట్లయితే కాంటినెంటల్లో బిజీ ఉండి తన వంతు బాధ్యతగా చేయాలని ముందు ముందు ముందుకు వచ్చినారు. చాలా గొప్ప విషయం. మా పోలీస్ తరపు నుంచి కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే రామ్మోహన్ గారికి ఈరోజు ఇక్కడ ట్రీట్మెంట్ చేసినటువంటి పేద మహిళకి ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి మన రామ్మోహన్ గారికి ప్రత్యేకంగా మా పోలీస్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చేసిన వారందరూ కూడా మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆమె ఎటువంటిది ఎవరి దగ్గర ఆశించకుండా ఉద్యమం చేసి పేద ప్రజలకి సహాయపడ్డది. అదే వంతుగా మన హాస్పిటల్లో అరుణ్ సార్ గారు మరియు రామ్మోహన్ రావు గారు తమ వంతు సహాయం ఒక పేద మహిళకి తమ వంతు సహాయం చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
శ్రమని, తమ తమ కాలాన్ని మొత్తాన్ని ఇందుకోసం, ఇటువంటి ప్రయోజనాల కోసం దారబోసిన మహిళా నేత. అదేవిధంగా మద్యపాన నిషేధన నిషేధం కోసం, వరకట్న వ్యతిరేక చట్టాల కోసం, మహిళా రిజర్వేషన్ల కోసం, మహిళల పేరుపైనే భూమి కూడా ప్రభుత్వం పంచాలనే నినాదం కోసం, ఇలా చెప్పుకుంటే ఎన్నో రకాల కార్యక్రమాలు, ఎన్నో రకాల పోరాట ఉద్యమాలు, అన్నిట్లో కూడా మల్లు స్వరాజ్యం గారు తన జీవితం మొత్తం త్యాగం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. పదమూడో ఏట దగ్గర నుంచి తొంభై రెండో సంవత్సరం తను చనిపోయే చివరి శ్వాస వరకు కూడా తను సమాజంలో ఉన్న అట్టడుగు ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసమే తన జీవితం మొత్తాల్లో మొత్తాన్ని ఒక ఎర్రని జ్వాల లెక్క, అరుణతార లెక్క జీవించి మూడు సంవత్సరాల క్రితం తను అస్తమించిన విషయం మనందరికీ తెలిసిందే. సో తన ఆశయాలను ముందుకే తీసుకెళ్ళడానికే రాష్ట్రంలో వివిధ ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు రకరకాల కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేపడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో కుటుంబ సభ్యులుగా మేము కూడా తన వారసత్వం అంటే ఊరికే పేరు చెప్పుకుంటేనే సరిపోదు కదా. సో వారి వారసత్వాన్ని మా మాకున్న దాంట్లో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి సంవత్సరం ఈ సత్యవతి హాస్పిటల్ రామ్మోహన్ గారి సహకారంతో ఇప్పటికీ ఈ హాస్పిటల్లోనే నలుగురికి పేద పేషెంట్స్కి నీ రీప్లేస్మెంట్లు చేయడం జరిగింది. అదందరు మీరందరూ ప్రతి సంవత్సరం వస్తున్న వారే, మీ అందరికీ తెలిసింది. సో ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు బ్రేక్ వేయకుండా ఈ సంవత్సరం కూడా ఒక నేత పాపం చని చనిపోయాడు, కార్మిక సంఘం నేత, కార్మిక కార్మికుల కోసం తన జీవితాన్ని కూడా దారపోసిన ఒక కార్మిక సంఘం నేత, వారి వైఫ్ మరియమ్మ గారు, వాళ్ళ కొడుకు పాస్టరు. సో తనకి ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ధైర్యం లేక, అదేవిధంగా కొన్ని ఆర్థిక కారణాలు ఇవన్నిటి వల్ల తను చేసుకోకుండా సఫర్ అవుతున్న విషయం నాకు ఒక ఎక్స్ఎమ్మెల్యే ద్వారా తెలిస్తే నేను చూసుకుంటాను అని కాంటినెంటల్ హాస్పిటల్ పిలిపించి మొత్తం అన్ని చెకప్స్ చేయించి అక్కడ అంత ఫిట్ ఉందని తెలుసుకున్న తర్వాత రామ్మోహన్ రావు గారి దగ్గర పంపించాను. తను కూడా మొత్తం ప్రీ ఆపరేటివ్ ఫిట్నెస్ అంతా చెక్ చేసుకొని ఈరోజు దాన్ని సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేశాము. మీరు తగిన పేషెంట్ వెళ్ళి పేషెంట్తో కూడా మీరు ఒక చిన్న బయట లాగా తీసుకోండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. సో ఈరోజు ఎందుకు ఈ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నాము అని అంటే, అటువంటి గొప్ప వ్యక్తుల ఇన్స్పిరేషన్ కనుక మనకు లేకపోతే ఈ సమాజం మీరు ప్రతి సంవత్సరం చూస్తున్నారు పేపర్లు ఏ విధంగా అందరూ సొంత లాభం కోసమే పాట పడుతున్న ప్రజలే తప్పితే సమాజం కోసం అందరూ ఒక చెయ్యి వేస్తే ఈ సమాజంలో ఉన్న చాలా కష్టాలని, చాలా వర్గాల ప్రజల బాధలను ఏదో ఒక విధంగా మనం నయం చేయ కెపాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. నాలో ఈరోజు ఒక చిన్న ఒక ఆలోచనే ఈరోజు చేసిన ప్రోగ్రాం ప్రతి సంవత్సరం చేస్తున్నాం. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సీఏ రాజశేఖర్ గారికి, ఎంవీఎన్ ట్రస్ట్ సభ్యులు ఎప్పటి నుంచో మీ నర్సిరెడ్డి గారికి తెలిసింది, ఎప్పుడు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నా దీనికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంటున్నా నర్సిరెడ్డి గారికి, సత్యవతి హాస్పిటల్ రామ్మోహన్ గారి గురించి స్పెషల్గా చెప్పాలి. ఏ రోజు కూడా ఎప్పుడు చాలా హాస్పిటల్స్ ఎందుకు సార్ ఇప్పుడు ఇదంతా పేషెంట్ మనము ఎందుకు చేయాలి ఇట్లా చాలా రకాలుగా చెప్తారు. కానీ అటువంటి ఏ రోజు కూడా వెనకడుగు వేయకుండా రామ్మోహన్ రావు గారు ఎప్పుడైనా ముందుకు వచ్చి చేది ఎప్పుడున్నా ఈ ప్రోగ్రామ్ కోసం ముందుండి మనం మెడికల్ క్యాంప్ చేయాలనుకున్నా కూడా ఎప్పుడున్నా కూడా సహకరించారు.
జిల్లా వాళ్ళం కాబట్టి అక్కడ కలుసుకోవడం, కలిసి సర్జరీస్ అట్లా చేసేవాళ్ళం. సార్ ఉండి four years back first initiation పడ్డప్పుడు రామ్ ఇట్లా మనము ఒక యాక్టివిటీ చేద్దాము, నీ రీప్లేస్మెంట్ చేద్దాం ఫ్రీగా. మీ అందరూ తెలుసు మోకాళ్ళ మార్పిడి అనేది చాలా కాంప్లెక్స్ సర్జరీ, చాలా ఖర్చుతో కూడుకున్న సర్జరీ. మనము అట్లాంటిది ఉచితంగా చేయాలంటే చాలా దానికి పెద్ద హృదయం ఉండాలి, దానికి సరిపోయే సెంటర్ ఉండాలి, డిజర్వ్ పేషెంట్ కూడా ఉండాలి. అంటే వాళ్ళు ఉచితంగా చేయడానికి వాళ్ళు డిజర్వ్ అయి ఉండాలి. సో అట్లా సార్ నాకు సెలెక్ట్ చేయమంటే మన దగ్గర ఓపీలో చాలామంది పేషెంట్స్ వస్తుంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని ఎవరైతే డిజర్వ్ ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసి అమ్మ నీకు ఇట్లా ఉచితంగా చేస్తాము ఇట్లా అని వాళ్ళని ముందు ఎన్రోల్ చేసుకోవడం, వాళ్ళ దగ్గర ఫిట్నెస్ తీసుకోవడం, అట్లా ముందు సంవత్సరం అంత ముందు సంవత్సరం కూడా చేశాము. ఈ సంవత్సరం కూడా సార్ నన్ను కన్సల్ట్ అవ్వడం, మేము ఎప్పుడు ఇదే ఏదైనా పూర్ పేషెంట్ రాగానే మా మైండ్లో ఎప్పుడు వీళ్ళకి ఫ్రీగా చేయాలి, మనం ఈ ట్రస్ట్ ఎంవీఆర్ ట్రస్ట్ వారు ఫ్రీగా చేయాలని ఎప్పుడు మాకు ఆలోచన వస్తూ ఉంటుంది. సో మన సిఏ గారు చెప్పినట్టు మన ఈ సమాజంలో ఎంత బిజీ మనం కూడా మన సమాజానికి కొంచెం ఇవ్వాలి. మనం మనం ఎప్పుడు యాజ్ మా సత్యవతి హాస్పిటల్ తరఫున మేము ఎప్పుడు కూడా కమర్షియల్గా ఎప్పుడు ఆలోచించాలి. మాకు ఎన్నో మెడికల్ క్యాంప్స్ ఉచితంగా ఫ్రీ సర్వీసు. పోయిన సంవత్సరం పోయిన డిసెంబర్లో కూడా గైనిక్ ఫ్రీ క్యాంప్ పెట్టాము ఒక ఫిఫ్టీన్ డేస్. మన మహిళా దినోత్సవం సందర్భంగా పెట్టుకొని మహిళలకు ఉచితంగా వైద్యం అందించడం జరిగింది. తక్కువ ఖర్చుల ఆపరేషన్లు. ఏమంటే ఇప్పుడున్న మన ఈ ప్రజలకు డాక్టర్లకు మధ్యన నమ్మకం, మన ఐఎంఏ నీలగిరి తరఫున కూడా ఎన్నో యాక్టివిటీస్, ఆవో గావో చలావో అని ప్రతి ఊరిని ఒక దత్తత తీసుకొని ఫ్రీగా సర్వీస్ చేయడం, ఇలా మనం సమాజానికి కూడా ఎంతో చేయాలని ఇప్పుడు మా లాంటి యంగ్ డాక్టర్స్కి ఈ ఆలోచన కలిగించినందుకు అరుణ్ సార్కి, నర్సిరెడ్డి గారికి, ట్రస్ట్. ఎందుకంటే ప్రతి ఒక్క యాక్టివిటీ దానికి ఒక మోటివ్ ఉండాలి, ఒక ఎనర్జీ ఉండాలి. సార్ మాకు ఈ ఎనర్జీ క్రియేట్ చేసి మా హాస్పిటల్ని చూస్ చేసుకొని మీ మా ద్వారా సర్వీస్ డెలివరీ చేసినందుకు అరుణ్ సార్కి, మా నర్సిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు C I one town C I Rajasekhar sir తన విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి ఈ అకేషన్ని హాజరైనందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తాను.